Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే జూన్ నెలకు సంబంధించి పెన్షన్లు ఏవైతే ఇవ్వబోతున్నారో ఆ పెన్షన్లకు సంబంధించి మన యొక్క ప్రభుత్వం అయితే మూడు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్తలు విని పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరు అయితే ఆనందాన్ని అయితే వ్యక్తం అయితే చేస్తున్నారు. అయితే ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి శుభవార్తలు ఏంటి, అయితే దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నట్లయితే కనుక తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన పైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మనకు మూడు ఆప్షన్స్ అయితే వస్తాయి. సో ఆ మూడు ఆప్షన్లో మనం ఏంటంటే ఆల్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో ఆల్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకుంటే కనుక మన యొక్క ఛానల్లో ఫర్దర్ అప్డేట్స్ ఏదైనా పెట్టినట్లయితే కనుక వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో నోటిఫికేషన్ ద్వారా మీరు ఏంటంటే క్లారిటీగా వివరాలు అనేది తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాలు చూస్తే కనుక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం అంటే మనకు సీఎం జగన్ గారు అయితే మనకు ప్రభుత్వం దిగే ముందు ఏంటంటే మనకు మూడు శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించి మీకు ఒక్కొక్కటిగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకేంటంటే ప్రతి నెల ఒకటవ తేదీన వాలంటీర్లు అయితే మన ఇళ్ల దగ్గరికి వచ్చి పెన్షన్లు అనేవి మనకు మూడు వేలు పంపిణీ చేస్తూ వచ్చారు. అయితే మనకు ఈ ఎన్నికల కోడ్ కారణంగా మనకేంటంటే పెన్షన్లు అనేవి మన ఇళ్లకు రాకుండా మనకేంటంటే ఒకసారి గ్రామ మరియు వార్డు సచివాలయంలో అందించారు. మరోసారి మనకేంటంటే డీబీటీ ఆ రూపంలో ఏంటంటే మన యొక్క బ్యాంకు ఖాతాలకు అయితే వేశారు. సో ఈ డీబీటీ ద్వారా ఏంటంటే చాలామందికి అమౌంట్ అనేది పడి ఆల్మోస్ట్ అయితే కొన్ని బ్యాంకులు అయితే వాళ్ళే అమౌంట్ అనేది లెస్ చేసుకొని బ్యాలెన్స్ అనేది తీసుకునేశారు. సో కొంతమంది ఏంటంటే మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయకపోవడంతో వాళ్ళ యొక్క అకౌంట్లు అనేది మైనస్లో వెళ్ళాయి. అంటే మనకు ఆ అకౌంట్ అనేది డీయాక్టివేట్లో ఉంది. ఎప్పుడైతే ఈ పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అనేది పడిందో అలా డైరెక్ట్ ఏంటంటే బ్యాంకులు అయితే వాళ్ళు కట్ చేసుకున్నారు. సో దీని ద్వారా ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించిన అమౌంట్ అనేది రాలేదండి. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే మళ్ళీ ప్రజ ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీళ్ళకైతే అలాట్మెంట్ అనేది జారీ చేశారు. అయితే పెన్షన్ల పంపిణీకి సంబంధించి మనకేంటంటే ఈ జూన్ నెల కూడా మనకేంటంటే పెన్షన్ల పంపిణీ అనేది డైరెక్ట్గా మనకేంటంటే ఈ విధంగానే డీబీటీ రూపంలో పడే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా వారికి సంబంధించినటువంటి బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో వీటిని సరిగ్గా పెట్టుకోవాలని, సో ఏవైతే ఏదైతే డియాక్టివేట్ మోడ్లో ఉన్నటువంటి అకౌంట్లు వాటిలో ఏంటంటే maintenance balance, minimum maintenance balance అనేది మెయింటైన్ చేయాలని, లేదంటే కనుక మీ యొక్క పెన్షన్ అనేది పడిన వెంటనే ఇలానే మళ్ళీ మీరు ప్రాబ్లం అనేది ఫేస్ చేయాల్సి అయితే ఉంటుందని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి ఏంటంటే కొంతమంది ఎవరైతే మనకు వికలాంగులు కానివ్వచ్చు, అలాగే ముసలివారు కానివ్వచ్చు, సో ఎక్కువ ఏజ్ అవ్వడంతో ఏంటంటే వాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉంటారు. సో వీళ్లకు అలాగే రోగులు ఎవరైతే ఉన్నారో ఇలాంటి వాళ్ళకి ఏంటంటే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఇళ్ళకే వచ్చి ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారండి. అయితే పెన్షన్లు అనేవి మనకేంటంటే ఎవరైతే అధికారులు ఉన్నారో సచివాలయ అధికారులు, సో మహిళా పోలీసు, సో వీళ్ళ ద్వారా ఏంటంటే పెన్షన్ల పంపిణీ అనేది చేయబడతారు. అలాగే మిగిలిన వారు మాత్రం డీబీటీ రూపంలో direct transfer, direct benefit transfer రూపంలో అంటే మనకు ఈ అమౌంట్ అనేది వాళ్ళ యొక్క ఖాతాలకైతే మళ్ళిస్తారు. సో దయచేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అనేవి సరిగా లేని పక్షంలో, ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్ డీయాక్టివేట్ అయిందనుకోండి, కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. లేనట్లయితే కనుక మళ్ళీ మీకు దగ్గర ఏదైనా అడిషనల్గా బ్యాంక్ అకౌంట్ ఉంటే దాన్ని మీ యొక్క ఆధార్కి లింకప్ చేసుకుంటే ఈజీగా మీ యొక్క పెన్షన్ డబ్బులు అయితే పడతాయి. ఎలాంటి కటింగ్ కాకుండా డైరెక్ట్గా మీరు అమౌంట్ అనేది పొందవచ్చండి. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనకు శుభవార్తలు ఏంటంటే మనకు వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీకి సంబంధించి మనకేంటంటే ఎవరైతే ఒక ప్రాంతంలో ఉండి వేరొక ప్రాంతంలో నివసిస్తూ ఉండి సో అలాంటి వాళ్లకు ప్రభుత్వం ఏంటంటే మీ యొక్క పెన్షన్లు అనేవి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఎవరైతే ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి అప్లికేషన్ అనేది పెట్టి సో అప్లై చేసి ఉంటారో అలాంటివన్నీ అప్రూవ్ అయ్యాయి. సో ఎవరైతే ఈ విధంగా పెన్షన్కి సంబంధించి ట్రాన్స్ఫర్ అనేది చేసుకో చేసుకునే దానికి ఎవరైతే అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళకు మనకేంటంటే ఈ జూన్ ఒకటవ తేదీన మీకు పెన్షన్ల పంపిణీ మీ వద్దకే అంటే మీ యొక్క పరిధిలో ఉన్నటువంటి సచివాలయాల్లో కానివచ్చు, ఒకవేళ ఒకవేళ మీరు వికలాంగులు అయి ఉంటే కనుక మీ యొక్క ఇళ్ళకనే డైరెక్ట్గా ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేస్తారండి. అయితే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకి ఇంకొకటి ఏంటంటే సో ఎవరైతే పెన్షన్దారులు సో కొత్తగా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నారో అలాంటి వాళ్ళకి సంబంధించిన పెన్షన్స్ అనేవి ఇక రావండి. సో మళ్ళీ మీరు ప్రభుత్వం మళ్ళీ ఏదైతే ప్రభుత్వం వస్తుందో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినా కానీ లేదంటే కనుక టీడీపీ ప్రభుత్వం వచ్చినా కానీ మనకేంటంటే అప్పుడు మీరు కొత్తగా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలి. అప్పుడు ఏదైతే ప్రభుత్వం వస్తుందో సో ఆ ప్రభుత్వం అనుగుణంగా ఏంటంటే మనకు పెన్షన్లకు సంబంధించి ఒక కొత్త రూల్స్ అనేది తీసుకొని వస్తారు. సో ఆ రూల్స్ మీరు అను లోబడి ఉంటే కనుక మీరు ఈ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న తర్వాత ఆ ప్రభుత్వం అనేది మీకు మీ పైన వెరిఫికేషన్ అనేది చేస్తారు. సో వెరిఫికేషన్ చేసిన తర్వాత మీరు ఎలిజిబుల్గా ఉంటే కనుక మీకు పెన్షన్లకు సంబంధించిన అమౌంట్ అనేది డైరెక్ట్గా మీకు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే వచ్చే నెల నుండి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే రాబోతున్నారు. ఇది ఎవరు ఇవ్వబోతున్నారు ఏంటి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల వాడి వేడిగా అయితే జరుగుతున్నాయి కాబట్టి సో దీని కారణంగా ఏంటంటే మనకు ప్రతిపక్ష పార్టీలు కానివ్వచ్చు, అలాగే మనకు అధికార పార్టీ కానివ్వచ్చు, మనకి ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి బంపర్ ఆఫర్ అయితే ప్రకటించాయి. అయితే మన యొక్క అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏంటంటే మనకు మూడు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ అయితే చేస్తారు. అయితే ఈ మూడు వేల ఐదు వందల రూపాయలు అధికారంలో వచ్చిన వెంటనే కాకుండా అధికారంలోకి వచ్చిన మూడు సంవత్సరాల తర్వాత రెండు వందల యాభై రూపాయలు, అంటే ఫోర్త్ ఇయర్లో రెండు వందల యాభై రూపాయలు పెంచుతారు, ఫిఫ్త్ ఇయర్లో రెండు వందల యాభై రూపాయలు పెంచుతారు. అలాగే మనకు టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే కనుక మనకు వచ్చే నెల అంటే మనకి ఇప్పుడు ఈరోజు ఎలక్షన్స్ కాబట్టి మనకేంటంటే ఈరోజు ఎలక్షన్ కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ మనకు కౌంటింగ్ ఉంటుంది. కౌంటింగ్ అయిన తర్వాత మనకు ఒకవేళ టీడీపీ పార్టీ గెలిస్తే కనుక మళ్ళీ మనకి ఏంటంటే పెన్షన్లు అనేవి నాలుగు వేల రూపాయలు అయితే పెంచుతారు. సో ఈ నాలుగు వేల రూపాయలు మనకేంటంటే వాలంటీర్ల సహకారంతోనే మనకు ఇళ్లకు పంపిస్తాము, చేరవేస్తాము మీ యొక్క పెన్షన్ అని చెప్పేసి మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అలాగే పెన్షన్లకు సంబంధించి ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వీళ్లకు మాత్రం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే వాళ్ళకు పదివేలు ఇస్తున్నారు. సో ఇప్పుడు ఎవరైతే మనకు కిడ్నీ వ్యాధిగ్రస్తులు, డయాలసిస్, తలసేమా వీళ్ళ వీళ్ళందరికీ ఏంటంటే పన్నెండు వేల రూపాయల వరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీళ్లకు మాత్రం పెన్షన్దారులకు సంబంధించి పర్ఫెక్ట్గా పెంచేస్తారండి. సో మీకు ఏంటంటే డిలే చేయరు. సో మీకు నాలుగు వేల రూపాయలు మీకు వాలంటీర్ల చేత మేము పంపిణీ చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. అలాగే మనకు ఎస్సీ ఎస్టీకి అలాగే బీసీలకి ఏంటంటే యాభై ఏళ్ళకి మీకు పెన్షన్ అనేది అప్లై చేసుకునే విధంగా అయితే మనకైతే ఒక రూల్ అనేది తీసుకురాబోతున్నట్టుగా కూడా అయితే చెప్పారు. అయితే ఇప్పుడు మనం పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాలంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అప్లై చేసుకోవాలంటే మినిమం మనకు అరవై ఏళ్ళు పూర్తిగా నిండి ఉంటేనే మనం పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అయితే మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత యాభై ఏళ్ళ నుండే మీకు పెన్షన్ అనేది మేము అందిస్తాం, మా యొక్క పార్టీ అనేది అందిస్తుంది, మా ప్రభుత్వం అనేది అందిస్తామని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. అలాగే పెన్షన్దారులకు సంబంధించి మనకి ఏంటంటే ఒకవేళ మీరు ఒక నెలకు సంబంధించిన పెన్షన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక నెలకు సంబంధించిన పెన్షన్ అనేది తీసుకోలేదు, ఏదైనా ప్రాబ్లమ్స్ వలన మీరు పెన్షన్ తీసుకోలేదు, అలాంటి వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు మూడు నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది కూడా మేమైతే మీకు మిస్ కాకుండా అయితే మీ ఇళ్లకు చేరవేస్తామని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. కొంతమంది ఏంటంటే ఒక ప్రదేశం అంటే ఒక కొంతమంది ఊర్లకు పోయి ఉంటారు, కొంతమంది ఏంటంటే కొంచెం ఏదైనా ఎమర్జెన్సీ పనులు ఉంటే ఆ పనులు అయితే చూసుకుంటూ అక్కడే ఉంటారు. అలాంటి వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో నెలలకు సంబంధించిన పెన్షన్ అనేది మీ ఇంటికి అయితే వాలంటీర్ల సహకారంతోనే డైరెక్ట్గా మీ వద్దకు అయితే చేర్పిస్తామని చెప్పేసి కూడా అయితే నారా చంద్రబాబు నాయుడు అయితే ప్రకటించడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి అయితే మనకు నెక్స్ట్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మాత్రం అదిరిపోయే శుభవార్తలు అయితే ఉన్నాయి. అయితే మనకు పెన్షన్లు మాత్రం పెరుగుతాయి. నెక్స్ట్ ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి మనకేంటంటే టీడీపీ పార్టీ కూడా వాలంటీర్లు అయితే పెట్టి మేము మీకు పెన్షన్ అనేది డైరెక్ట్గా మీ ఇంటికి చేరవేస్తామంటున్నారు. వైసీపీ పార్టీ కూడా ఏంటంటే మీ ఇళ్ళకే మేము పెన్షన్ అయితే పంపిస్తామంటున్నారు. సో మనం వేచి చూడాలి. సో మనకి ఇప్పుడు ఉన్నటువంటి శుభవార్తలు అయితే ఇది. సో జూన్లో కూడా మనకి ఏంటంటే జూన్ ఒకటో తేదీన కూడా మనకి ఏంటంటే డీబీటీ రూపంలో అయితే చాలా వరకు వేసే అవకాశం అయితే ఉందండి. తప్పనిసరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో అయితే సెర్చ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు పడకుండా మీ యొక్క పెన్షన్ డబ్బులు కట్ కాకుండా ఉండాలంటే తప్పనిసరిగా సరి చేసుకొని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే తయారు చేసుకోండి. సో వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తప్పనిసరిగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.